హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. కొబ్బరికాయ ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకున్నానండి. ఒక ఫుల్ క్యారెట్, పెద్ద క్యారెట్ తీసుకున్నాను. కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలు కోసి శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. దేవుడి దగ్గర కొట్టినాయి కదా, కొంచెం ఏంటంటే పసుపు అది అవుతూ ఉంటుంది. ఒక ఫుల్ క్యారెట్ కోరి పెట్టాను. కొబ్బరిని ఫస్ట్ నేను కొబ్బరి తురుంకెని చేశానండి. తర్వాత అందులో నేను క్యారెట్ వేసి కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసి చక్కగా దాన్ని మిక్సీ పట్టానండి. పట్టి శుభ్రంగా ఇదిగో ఒక జల్లెట్లో వేసి శుభ్రంగా పిండానండి. పిప్ప అయితే బయట పారేసాను, ఏమీ చేయలేదు. చూసారు కదా, ఇది అచ్చు మనకి జున్ను పాలులా వచ్చింది. ఈ జున్ను పాలు అనేవి చిక్కగా తీసాను, చూసారు కదా. దాంట్లోకి ఒక కప్పు వచ్చింది నాకు. నేను అందులోకి ఒక 2 స్పూన్లు కాలీఫ్లవర్ అయ్యే పాలు పోసుకుని కలుపుకున్నానండి. క్యారెట్ వేయడం వల్ల అచ్చు ఇంక జున్ను పాలే జున్ను పాలులా వచ్చినాయి అనమాట. జున్ను పాలు వాడకుండా, గుడ్లు వాడకుండా, ఏమీ వాడకుండా చక్కగా మనం జున్ను అనేది ప్రిపేర్ చేసుకుందాం. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి: కొబ్బరి, క్యారెట్, పంచదార, యాలకులు. ఇంతకు మించి ఏది అవసరం లేదు. ఆ 2 స్పూన్లు కాలీఫ్లవరు అదే కొబ్బరి పాలు వేసుకొని నీట్గా కలిపేసుకున్నానండి, ఉండలు లేకుండా. చక్కగా ఇప్పుడు ఈ కొబ్బరి పాలు క్యారెట్ పొయ్యి మీద పెట్టానండి. దానికి సరిపడా ఒక మూడు స్పూన్లు పంచదార వేసాను. మీ తీపికి తగ్గట్టు మీరు వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే ఎక్కువ. దీనికి అనేది కొలత అనేది ఏమీ లేదు. తర్వాత చూసి శుభ్రంగా కలిపి ఒక పొంగు రానివ్వాలండి. అలా పొంగు వచ్చిందనుకో మనకి, అప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ వేసి తిప్పుదామండి. మనం పొంగు వచ్చే వరకు ఉంచి ఇప్పుడు కార్న్ఫ్లవర్ వేసిన తర్వాత అస్సలు వదిలేయకూడదండి. అడుగు పట్టేసి ఉండుండల కింద అయిపోతుంది. మనం అలా తిప్పుకుంటూనే ఉండాలి. అలా తిప్పుతూ ఉంటే అడుగు పట్టదు, ఉండలు కట్టదు. చక్కగా నీట్గా అనేది ఒక 2 నిమిషాల్లో మనకి దగ్గరగా వచ్చేస్తుందండి. చక్కగా నీట్గా తింటేనండి జున్ను అని అనుకుంటామండి మనమైతే. ఏమనేది మనకి ఎవరికైనా చెప్తేనే కానీ తెలియదు అనమాట. అంత టేస్టీగా వచ్చిందండి, జున్నులానే వచ్చింది. నేనైతే ఒకే ఒక్క స్పూన్ నెయ్యి వేసానండి. అంటే ఒక సైనింగ్ వస్తుంది కదా, సైనింగ్ కోసం అనేసి. చక్కగా ఇలా ఒక 2 మినిట్స్ అలా కలుపుతూ ఉన్నామనుకోండి, మనకు నీట్గా దగ్గరగా వచ్చేస్తుందండి. చూసారు కదా, మన బొంబాయి చట్నీకి ఎలా వస్తుందో దగ్గరగా అలా వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత మనమైతే దీన్ని నేను ఒక కేక్ మౌల్డ్కి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈలోపు యాలక్కాయలు మిక్సీ పట్టి తెచ్చేసాను.
యాలక్కాయలు వేసుకుంటే మరి జున్నుకి మంచి ఫ్లేవర్ వస్తుంది కదండి, దీనికి కూడా అలానే ఉంటుంది. అందుకును వేసాను తీసుకొచ్చి. ఇప్పుడైతే చక్కగా గట్టిపడిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని డీమోల్డ్ చేసేసుకుందాం. నీట్గా చాలా బాగా వచ్చిందండి. మా బాబు అయితే అస్సలు జున్నులానే ఉంది, ఇది వేరే దానిలో తెలియట్లేదు. ఇది కూడానండి మనం గట్టిగా మనం కోస్తే ముక్కలు ముక్కలు కింద వస్తుంది, కానీ మన జున్ను ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. మరీ గట్టి పీసుల్లాగా అయితే రావండి, ముందుగానే చెప్తున్నాను నేను. జున్ను టైపే వస్తుంది. ఇంకా మన జున్ను ఎలా చేసుకుంటాం అలాగా చక్కగా ఇందులో వేసేసి పైన మరి మనం క్యారెట్ జున్ను కాబట్టి మనం లోపల మిక్సింగ్ చేసింది ఎవరికి కనిపించదు కాబట్టి పైన డెకరేషన్ చేసుకుందాం. మన క్యారెట్ జున్ను అని తెలియడం కోసం కొంచెం తినడానికి అట్రాక్షన్గా ఉండడానికి నేను క్యారెట్ అనేది పైన తురుముతున్నానండి. చక్కగా తురిమితే నీట్గా కనిపిస్తుంది అక్కడక్కడనే చూడడానికి. క్యారెట్ అనేది హెల్దీయే కాబట్టి దీన్ని ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక గంట వదిలేసిన తర్వాత తీస్తానన్నమాట. చాలా నీట్గా చాలా బాగా వచ్చిందండి. మీకైతే కనుక మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉంటే చూసారు కదా, అదిగో అది గట్టిగా మనం ముక్కలు కట్ చేసుకునేలా కాకుండా మన జున్ను ఏ విధంగా ఉంటుంది అదే విధంగా మనకి వచ్చిందనమాట. అది అంత నీట్గా వచ్చింది. దాన్ని ఇలాగా మనం జున్నులా తీసుకొని తింటే ఉంది నా సామరంగా సూపర్ టేస్ట్ ఉందండి. హెల్తీగా తినాలనుకుంటే కొబ్బరి పాలు మంచి హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంది క్యారెట్. మీరు ఇందులోనూ బెల్లం కూడా వేసుకోవచ్చు పంచదార బదులు, ఇంకా హెల్తీగా ఉండాలంటేనే. కంపల్సరిగా మీలో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. బాయ్ అండి. ఈ వీడియో కనుక ఇంతే ఇంకా.